హర్ హర్ మహాదేవ్ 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 జై శ్రీరామ్. మహారాణి అహల్యాబాయి హోల్కర్ 300వ జయంతి సందర్భంగా ఇందూరు నగరంలో పెద్ద ఎత్తున ర్యాలీ గోల్ హనుమాన్ నుండి మార్కండే మందిరం వరకు ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ కార్యక్రమ కన్వీనర్ పొతంకర్ లక్ష్మీనారాయణ గారికి మరియు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారికి మరియు వేదిక మీదున్న పద్మశాలి అధ్యక్షులు, పద్మశాలి పట్టణ అధ్యక్షులు దత్తాత్రేయ గారికి, మాజీ అధ్యక్షులు సత్యపాల్ గారికి, మాజీ అధ్యక్షులు దావ నరసయ్య గారికి మరియు శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఎవరైతే అధికారం ఉన్నప్పుడు న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా తన పరిపాలన చేస్తారో వారి పేరు చిరస్థాయిగా ఉంటుందని తెలియజేయడానికి అహల్యాబాయి హోల్కర్ గారిది. ఎందుకంటే ఆమె గొప్పతనము మా పొతంకర్ లక్ష్మీనారాయణ గారు ఆమె పుట్టినప్పటి నుండి చివరి వరకు ఆమె సాధించిన విజయాలు, ఆమె సంస్కరణలు, ముఖ్యంగా పద్మశాలి సోదరులకు ఆ రోజు నేత కార్మికులకు ఏదైతే ఆమె సహాయ సహకారాలు అందించిందో ఈ రోజు వరకు కూడా ఆమె తెలియపరిచిన, పొందుపరిచిన సంస్కరణలు ఈ రోజు వరకు కూడా మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు నారీ శక్తికి నిదర్శనం అహల్యాబాయి హోల్కర్ గారు. ముఖ్యంగా ఆమె హిందూ దేవాలయాల పునరుద్ధరణ కానీ, పునర్నిర్మాణం కానీ, ధర్మశాలల నిర్మాణము ఈరోజు కూడా మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. భారతదేశంలో అనేక వందలాది ఆలయాల పునర్నిర్మాణము, ముఖ్యంగా వారణాసిలో కాశీ ఆలయ పునర్నిర్మాణము ఆమె ఆధ్వర్యంలో చేయడం జరిగింది. న్యాయబద్ధమైన ఆమె పరిపాలనకు నిదర్శనం. ఆయన సొంత కొడుకు తప్పు చేస్తే కూడా మరణశిక్ష విధించిండ్రు. అప్పుడు ప్రజలందరూ కూడా అడ్డుకొని ఆయనకు క్షమాభిక్ష పెట్టడం జరిగింది. ఆమె పరిపాలన ఏదైతే అధ్యక్షులు చెప్పినట్లు ఇన్ని సంవత్సరాల తర్వాత.